కాకినాడ జిల్లాకు విద్యాదాత నాయకర్ పేరు పెట్టాలంటూ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పంపన రామకృష్ణ, బీజేపీ నాయకులు కె గంగాధర్ డిమాండ్ చేశారు. కాకినాడ జగన్నాథపురం డ్రైవర్స్ కాలనీ వద్ద మల్లాడి సత్యలింగ నాయకర్ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ నూట పదకొండవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. తొలుత ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాయకర్కు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. జిల్లాకు నాయకర్ పేరు పెట్టాలని, దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రతి విద్యార్థి నాయకర్ ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు. చారిటీస్ విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ మల్లాడి సత్యలింగ నాయకర్ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు పేమాడి శ్రీను, ఉపాధ్యక్షులు కాటాడి సూరిబాబు, సత్యబాబు, ఏడుకొండలు, బొడ్డు సత్యనారాయణ, కె గంగాధర్, అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ టి కుమారస్వామి, వాసంశెట్టి చిన్న, మల్లాడి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ జోహార్ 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 జోహార్. ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గం డ్రైవర్స్ కాలనీ ఏరియాలో ఉన్నటువంటి శ్రీ మల్లాడి సత్యలింగ నాయకర్ గారి విగ్రహానికి మల్లాడి సత్యలింగ నాయకర్ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో నూట పదకొండవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి సభ్యులు అలానే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ప్రాంత పెద్దలందరితో కలిసి సత్యలింగ నాయకర్ గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. అయితే వారి కోసం మనం మననం చేసుకోవాలంటే వారు ఏషియాలోనే నిత్యదాతల్లో రెండవ వ్యక్తిగా బెనారస్ రాజు గారి తర్వాత కష్టించి సంపాదించిన వేలాది కోట్లాది లక్షలాది రూపాయలని నిత్య విద్యాదానం, నిత్య అన్నదానం కోసం వారు వెచ్చించడం జరిగింది. వారు ఈ స్ఫూర్తిని తీసుకుని ఈరోజు పూర్వ విద్యార్థులు కానీ, అలాగే వారి కమ్యూనిటీకి సంబంధించినటువంటి అగ్నికుల క్షత్రియులు కానీ, అలాగే బీసీ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కలిపి నిత్యం ఆయన మననం చేసుకుంటున్నారు. ఇప్పుడే మన సోదరులు పంపన రామకృష్ణ గారు సత్యలింగ నాయకర్ గారి పేరు కాకినాడ జిల్లాకు పెట్టాలనేది చాలా తక్కువ మాట. ఇప్పటికే వీరితో సత్సంబంధాలున్న పూర్వ విద్యార్థులు, అలాగే ఢిల్లీ స్థాయిలో పరిచయాలున్న వ్యక్తులు ఈ మధ్య కాలంలోనే మోడీ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. మహాదాత సత్యలింగ నాయకర్ గారికి రాష్ట్రపతి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేయడం చాలా మంచి విషయం. ఎందుకంటే అనేక మందికి వారు రా సారీ అనేక మందికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే భారతరత్న ఇస్తున్న సందర్భంలో ఇటువంటి మహాదాతకి భారతరత్న ఇవ్వడం తప్పులేదు. కనుకనే మాలో ఉన్నటువంటి కొంతమంది పూర్వ విద్యార్థులు భారతరత్న ఇచ్చే వరకు కూడా సాధన సమితిగా ఏర్పడి భారతరత్న సాధించే వరకు ప్రయత్నం చేస్తారని నరేంద్ర మోడీ గారు కూడా ఆలోచన చేసి ఇటువంటి మంచి వ్యక్తికి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మా అందరి తరపున సత్యలింగ నాయకర్ గారి విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
విద్యాదాత మరి మల్లాడి సత్యలింగ నాయకర్ గారి నూట పదకొండవ వర్ధంతి డ్రైవర్స్ కాలనీ మల్లాడి సత్యలింగ నాయకర్ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు ఆ మహానుభావుణ్ణి మరి తలుసుకోవటం మనందరికీ పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయనకి పుట్టిన పుట్టిన తేదీ లేదు. మరి ఏంటంటే ఆ రోజుల్లో మరి డేట్లు రాసేవారు కాదు, చనిపోయిన డేట్ ప్రకారంగానే ఆయనకి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు చూసుకుంటూ ఉంటే అనేక మంది అనేక మంది మరి రాజు రాజు కుటుంబాలు అవ్వచ్చు, జమీందారులు అవ్వచ్చు, అనేక మంది ఈ రాష్ట్రంలో దేశంలో ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం. కానీ మల్లాడి సత్యలింగ నాయకర్ అనే వ్యక్తి మరి ఎక్కడో రంగుని వెళ్ళి కొంత డబ్బు సంపాదించి ఈ కాకినాడ కాకినాడలో నడిబొడ్డున ఎంఎస్ఎన్ చారిటీస్, అలాగే డిగ్రీ కాలేజ్, అలాగే పీజీ కాలేజ్, అలాగే ఆ రోజుల్లో కూడా మరి మంచి ఆలోచనతో మరి పిల్లలకి నిత్య అనుదానం, మరి నిత్య అనుదానం అంటే మామూలు విషయం కాదు. అలాగే వేద పాఠశాల, ఇటువంటి సంస్థలన్నీ నడిపించి చిల్లి గవ్వ కూడా కుటుంబానికి కూడా రూపాయి కూడా లేకుండా మరి యావదాస్తిని కూడా చారిటీస్కి మరి ఇవ్వడం జరిగింది. అటువంటి మహాదాత పేరు ఈ కాకినాడ జిల్లాకి పెట్టాలని అనేక మరి సంవత్సరాలుగా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈ కాకినాడ సిటీయే కాదు, చుట్టుపక్కల గ్రామాలు, ఈ జిల్లా అంతా కూడా ముక్త కంఠంతో మల్లాడి సత్యలింగ నాయకర్ గారి పేరు కాకినాడ జిల్లాకి నామకరణం చేయాలని అనేక విధాలుగా మరి పోరాటాలు అవ్వచ్చు, ప్రభుత్వాలకు విజ్ఞప్తులు కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వరకు కూడా మరి ప్రభుత్వాలు ముందుకొచ్చి కనీసం మరి మహాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ గారికి ఈ కాకినాడ జిల్లా పేరు పెట్టడానికి ముందుకు రాలేదంటే మాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కాబట్టే కదా మీరు ఇంత సులకనగా చూస్తున్నారని ఈ ప్రభుత్వాలు మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆలస్యం లేదు. ఎందుకంటే ఈ మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా పేరు మరి మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉంది, అలాగే pawankalyan గారి దృష్టిలో ఉంది, అలాగే బీజేపీ దృష్టిలో ఉంది. మరి మీరు ఎందుకు దీన్ని కాలయాపన చేస్తున్నారు అనేది ఇప్పుడు కూడా మాకు నమ్మశక్యం లేదు. దయచేసి మరి కూటమి ప్రభుత్వం ఒక్క అడుగు ముందుకు వచ్చి మల్లాడి సత్యలింగ నాయకర్ గారి పేరు ఈ కాకినాడ జిల్లాకు పెట్టండి. పెడతాం వల్ల మీ కూటమి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని ఈ కార్యక్రమం ద్వారా ఆయన వర్ధంతి ద్వారా ఆయన వర్ధంతి రోజున ఆయన నివాళులర్పించి మేము మీకు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం.